బాబు, అభిషేకం పోండి.
స్వామి దేవస్థానం, గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా నందు దృష్టి కుంభం సందర్భంగా మనకు స్వామివారికి కలర్లు వేసే కార్యక్రమం నేటి నుండి ప్రారంభం చేయడం జరిగింది. అంటే మనకు ఈ 10వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు కూడా స్వామివారికి, అమ్మవార్లకు నూతనంగా కలర్లు వేయడం జరుగుతుంది. దానివల్ల మనకు భక్తులకు ప్రత్యేకంగా అభిషేకాలు కానీ, అర్చనలు కానీ స్వామివారి గర్భాలయంలో చేసుకునే వెసులుబాటు నిలిపివేయడం జరిగింది. తదుపరి దృష్టి కుంభం తర్వాత అంటే 16వ తారీఖు నుంచి కూడా మనం ఈ స్వామివారిని దగ్గరికి వెళ్ళి గర్భాలయంలో అభిషేకం చేసుకునే సదుపాయాలు కలిగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భక్తులు సహకరించగలరని కోరుతున్నాం.